అందరికీ నమస్కారం అండి. నా పేరు వేణు, హార్టికల్చర్ ఆఫీసర్, ఖమ్మం జిల్లా. ఈరోజు మా దగ్గర అవకాడో ప్లాంటేషన్ జరుగుతుంది, ఆరు ఎకరాలు. ఈ అవకాడో గురించి అంటే ఇప్పుడిప్పుడే అంటే చాలామంది అవేర్నెస్ పెరుగు పెరగటం వల్ల అవకాడో ప్లాంటేషన్ జరుగుతుంది. ఈ అవకాడో ప్లాంటేషన్ చేయటం మనకి ఎకనామికలా కాదా, అదొక అదొకటి డిస్కస్ చేద్దాం. రెండోది, ఈ మొక్క ఎలా పెట్టాలా, అది ఏ వెరైటీ సూటబుల్ అనేది కూడా ఈ వేరే ఈ ఈ చిన్న డిస్కషన్లో తెలుసుకుందాము. నార్మల్గా మనకి తెలిసిన ప్రకారం అవకాడో అనేది ఇండియాకి అమెరికన్ మిషనరీస్ ద్వారా మనకి ఇండియాకి పంతొమ్మిది వందల ఆరు నుంచి పంతొమ్మిది వందల పది మధ్యలో రావటం జరిగింది. అప్పటి నుంచి ఇది కమర్షియల్ కల్టివేషన్లో లేదు. గత దశాబ్ద కాలం నుంచి కమర్షియల్ కల్టివేటర్ కల్టివేషన్లో రావటం జరిగింది. దీనికి కారణం కూడా ముఖ్యంగా ఈ ఫ్రూట్ని మనం తీసుకుంటే వంద గ్రాములు పలుపు తీసుకుంటే దీంట్లో మనం ఇమే మేజర్గా twenty six point five per grams, milligrams కాదు, twenty six point five grams fat, అది కూడా శాచురేటెడ్ స్టేజ్లో ప్లాంట్ బేస్డ్ ఫ్యాట్గా ఉండటం వల్ల దీన్ని వెన్నపండు కూడా అంటం జరిగింది. దీంతోపాటు దీంట్లో మనకి థయామిన్, నియాసిన్, అట్లే రైబోఫ్లావిన్ ఇలాంటి విటమిన్స్తో పాటు విటమిన్ ఈ ఉండటం, అదేవిధంగా దీంట్లో మో మేజర్గా మనకి కార్బోహైడ్రేట్స్ చాలా తక్కువగా చాలా తక్కువ పర్సంటేజ్లో minimum five grams five milligrams నుంచి ఫైవ్ గ్రామ్స్ ఉండటం కూడా జరిగింది. కాబట్టి ఇది ఎక్కువ నార్మల్గా ఈ ఫ్రూట్కున్న వాల్యూ ప్రకారం దీనికి కొద్దిగా డిమాండ్ అనేది పెరగటం జరిగిందండి. మరి ఎంతమంది ఇస్తున్నారు ఇండియా కండిషన్లో, ముఖ్యంగా మన తెలంగాణ కండిషన్లో చాలామంది అపోహ ఏంటంటే మన నేలకి మన వాతావరణానికి ఇలాంటి మొక్క సెట్ అయిద్దా లేదనేది ఒక డౌట్ ఫుల్గా ఉంటుంది. అయితే ఈ అవకాడోలో మనకి మూడు హార్టికల్చర్ రేసెస్ ఉన్నాయండి. ఒకటి వచ్చేసి మెక్సికన్ రేసు, సెకండ్ వచ్చేసి గుటామలైన్ రేసు, థర్డ్ వచ్చేసి వెస్ట్ ఇండియన్ రేసు. ఈ రేస్ అంటే ఈ జాతులు అన్నమాట. ఈ జాతులలో ఈ ఒక్కొక్క జాతి ఒక్కొక్క వాతావరణానికి తగ్గట్టుగా పెరగడం జరుగుతుంది. అది ఇండియా కావచ్చు, అబ్రాడ్ కావచ్చు. ఈ ఈ ఉన్న రేసెస్లో కొన్ని వెరైటీస్ ఉన్నాయి. ఈ వెరైటీస్ కూడా మనకి ఇండియా మన తెలంగాణకి సెట్ అయ్యేవి కూడా ఉన్నాయి. కాబట్టి మనం పెంచుకోవడానికి అనుకూల వాతావరణం ఉంది. ముఖ్యంగా వచ్చేసి మనకి ఆ మెక్సికన్ వెరైటీస్, దాంతోపాటు గుటామలైన్ వెరైటీస్లో కొన్ని ప్యూర్గా వచ్చేసి వెస్ట్ ఇండియన్ వెరైటీ, అదే మన నేలకు మన వాతావరణానికి అనుకూలమైనదని తెలుసుకోవడం జరిగినది. మన నార్మల్గా అయితే ఇది వెస్ట్ ఇండియన్, గుటామలై, మెక్సికన్ మన ఇండియాలో కొన్ని పాకెట్స్లలో కొన్ని స్టేట్లలో కల్టివేట్ జరుగుతుంది. మేజర్గా సిక్కిం దగ్గర మాత్రం మెక్సికన్, గుటామలైన్ వెరైటీస్ బాగా గ్రో చేస్తున్నారు. మన ట్రాపికల్ కండిషన్లో వచ్చి సౌత్ ఇండియాలోకి వచ్చే కల్లా మహారాష్ట్ర, కర్ణాటక, బెంగళూరు రీజియన్స్ కొన్ని పాకెట్స్లలో వెస్ట్ ఇండియన్ రైస్, దాంతోపాటు గుటామలైన్ హైబ్రిడ్స్లో కూడా కల్టివేట్ చేయడం జరుగుతుంది. మేము మనకి ఈ వాతావరణానికి తగ్గట్టు అంటే మన కాడ ఖమ్మంలో టెంపరేచర్ వచ్చేసి మినిమం సమ్మర్లో కూడా ఫార్టీ ఫైవ్ డిగ్రీ సెంటీగ్రేడ్ వెళ్ళి వెళ్తుంది కాబట్టి మేము వెస్ట్ ఇండియన్లో గ్రీన్ టైపు వెరైటీని సెలెక్ట్ చేసుకోవటం జరిగింది. ఇది హై విండ్ మన మన టెంపరేచర్కి అనుకూలంగా ఉంటుందని ఈ వెరైటీని సెలెక్ట్ చేసుకోవటం. నార్మల్గా అయితే ఈ మెక్సికన్ వెరైటీ అయితే మన హార్వెస్టింగ్ అంటే మినిమం ఇది వచ్చేసే కల్లా ఫ్లవర్ టు మెచ్యూరిటీ కల్లా సిక్స్ టు ఎయిట్ మంత్స్ పడుతుంది. గుటామలైన్ అయితే నైన్ టు ట్వెల్వ్ మంత్స్ పడుతుంది ఫ్లవరింగ్ టు మెచ్యూరిటీకి. అదే వెస్ట్ ఇండియన్ తీసుకుంటే ఇది వచ్చేసి మనకి minimum nine to nine months పట్టే అవకాశం ఉంటుంది. ఈ వేరియేషన్ కూడా మనకి క్లైమేట్ని మరియు అక్కడున్న వాతావరణ పరిస్థితులను బట్టి ఈ మన కల్టివేట్ వెరైటీని సెలెక్ట్ చేసుకోవడం అనేది ఇందులో ఉన్న అత్యంత ఇంపార్టెంట్. ఎందుకంటే కొన్ని వెరైటీస్ అనుకూల వాతావరణం, కొన్ని కోల్డ్ టెంపరేచర్ని తట్టుకుంటాయి, కొన్ని తట్టుకోలేవు. అలాంటి వెరైటీని సెలెక్ట్ చేసుకోవాలి కాబట్టి వెరైటీ సెలెక్షన్ అనేది అవకాడోలో చాలా ఇంపార్టెంట్. మన ఇండియాకి వచ్చేసే కల్లా మేజర్గా సెల సూటబుల్ వెరైటీస్ ఏంటంటే ఐహెచ్ఆర్ రికమెండేషన్ ప్రకారం గ్రీన్ టైప్ అంటే గ్రీన్ ఇదే ఇది ఈ వెరైటీయే గ్రీన్ టైప్ ఇది. దాంతోపాటు పర్పుల్ టీకేడి వన్ అంటే తమిళనాడు కొడైకెనాల్ వెరైటీ వన్ అని అదొకటి. దాంతోపాటు అర్కా సుప్రీం అనేది ఐహెచ్ఆర్ వెరైటీ వాళ్ళు రిలీజ్ చేశారు. దీంతోపాటు విజ్డమ్, లిండన్ అనే వెరైటీస్ కూడా ఉన్నాయి. ప్రాపర్లీ మోస్ట్లీ మాత్రం చాలామంది ప్రజెంట్ సిచ్యువేషన్లో ఇక్కడ ఉన్న వెరైటీస్ని వాడటం జరుగుతుంది. అత్యంతగా అవకాడోలో మేజర్గా ఎయిటీ పర్సెంట్ కల్టివేట్ జరిగేది మాత్రం హ్యాస్ వెరైటీ. ఈ హ్యాస్ వెరైటీ కావాలి అంటే మనకి కొద్దిగా సమ్మర్లో కూడా హ్యూమిడిటీ మెయింటైన్ చేసుకోవాలా, రెయిన్ఫాల్ కొద్దిగా ఉండాలి. కాబట్టి అలాంటి వెరైటీలు కొద్దిగా క్లైమేట్ సిచ్యువేషన్ పట్టుకొని మనం వేసుకోవటం మంచిది. దాంతోపాటు ఆ ఫుర్రేట్ అనే వెరైటీ కూడా సెలెక్ట్ చేయడం జరుగుతుంది. ఇది కూడా మంచి వెరైటీ. ఇందులో మనకి సూటబుల్ వెరైటీని సెలెక్ట్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్. ఇది మనకి ఇక్కడ ఇప్పుడు ఇందులో కనపడే మొక్క నార్మల్గా గ్రాఫ్టెడ్, ఈ గ్రాఫ్టెడ్ వెరైటీ ఇది బెంగళూరు నుంచి ఆ ఫార్మర్ తెచ్చుకోవడం జరిగింది. ఇందులో ముఖ్యంగా వచ్చేసి ఇది ఫార్టీ ఫైవ్ డేస్ అంటే సీడ్ సోయింగ్ తర్వాత ఈ దీని మీద అంటు కట్టడం జరిగింది. దీన్ని సాఫ్ట్ వుడ్ గ్రాఫ్టింగ్ అంటారు. చిన్న వయసులోనే దీని మీద అంటు కడతారు. ఇది సాఫ్ట్ వుడ్ గ్రాఫ్టింగ్ వల్ల దీని వయసు ఎయిట్ మంత్స్, ఎయిట్ నుంచి నైన్ మంత్స్ ఉన్నది. ఇది ప్లాంటింగ్కి రెడీగా ఉన్నది. ఇది వేయటం వల్ల ఏమవుతుందంటే ఇమీడియట్గా గ్రోత్, అంటే ఇప్పుడు అవకాడోలో రెండు రకాలుగా గ్రోత్ చేయొచ్చు. మన ఇండియాలో ఫస్ట్ సీలింగ్ దాకా వచ్చాయి, అంటే విత్తనం ద్వారా వచ్చినవి చాలా ఉన్నాయి. ఆ తర్వాత విత్తనానికి ఏమవుతుందంటే విత్తనం పెట్టిన తర్వాత అవి క్రాపింగ్ రావాలంటే minimum six to seven years పడుతుంది. అంటు అంటే అంటు కట్టడం, గ్రాఫ్టింగ్ కట్టడం వల్ల ఏంటంటే మనం త్రీ ఇయర్స్కి తీసుకురావచ్చు. కాబట్టి ఇది అంటు కట్టిన మొక్కనే తీసుకురావడం జరిగింది. అంటు కడితే మనకి మొక్క పెట్టిన తర్వాత త్రీ ఇయర్స్లో మనకి ఫ్రూటింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఇది ముఖ్యంగా ఇప్పుడు ఈ సాయిల్లో మనకి ఏ సాయిల్ సూటబుల్ అంటే మేజర్గా నీళ్లు నిలవని చౌడు భూములు కాని భూముల్ని సెలెక్ట్ చేసుకోవడం మంచిది. ఆ ఎర్ర నేలలు అయితే ఇంకా బాగా వస్తుంది. దాంతోపాటు మనకి డ్రైనేజ్ అంటే వర్షాలు పడ్డ తర్వాత నీళ్ళు అలా ఆగి ఆగి ఉంటే మాత్రం మొక్కకి ఇబ్బంది. దీనికి వాటర్ నీడ్ అనేది చాలా తక్కువ కాబట్టి ఎక్కువ వాటర్ ఉండటానికి ఎక్కువ వాటర్ ఉండకూడదు దీనికి. కాబట్టి మనకి నార్మల్గా ఈ వెరైటీని సెలెక్ట్ చేసుకోవడం వల్ల మనకి ఈ క్లైమేట్ కండిషన్స్కి సెట్ అవుతుంది. ఇది పెట్టిన మూడో సంవత్సరం నుంచే క్రాప్కి దిగుబడి జరుగుతుంది. ఇది పెట్టేటప్పుడు ఏం చేయాలంటే ఇది నార్మల్గా ఇది పాలీ బ్యాగ్ వచ్చేసి అటు ఇటుగా మనకి ట్వంటీ సెంటీమీటర్స్ ఉందండి. మేము ఇప్పుడు గుంటలు తీయడం కూడా దీనికి డబుల్ తీపియడం జరుగుతుంది. తీపిచ్చిన తర్వాత ఇందులో ఫామ్ యార్డ్ మెన్యూరు అంటే సిటీ కంపోస్టు, దాంతోపాటు డిఏపి, దీంతోపాటు నార్మల్గా ఫోర్ జీ గ్రాన్యూల్స్ కలిపి ఈ మొక్క పిట్లో వేయటం జరుగుతుంది. తర్వాత మొక్క పెట్టడాల పెడుతున్నాము. దీని ఇమీడియట్గా డ్రిప్ ఇరిగేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇది పెట్టిన తర్వాత ఆటోమేటిక్గా డ్రిప్ ఇరిగేషన్ ఇస్తే మాత్రం మొక్క యాక్టివ్గా హెల్దీగా ఉంటుంది. లేకపోతే మాత్రం వాటర్ మనం బై మాన్యువల్గా ఇవ్వాలంటే చాలా కష్టం. కాబట్టి drip irrigation must and should. మనం ఎకరానికి వచ్చేలోపు నూట అరవై మొక్కలు అంటే ఎటు చూసినా కూడా ఐదు మీటర్లు అంటే ఐదు మీటర్ల డిస్టెన్స్లో మేము వరుసల మధ్య ఐదు మీటర్లు, మొక్కల మధ్య చూసినా కూడా ఐదు మీటర్ల డిస్టెన్స్ వచ్చేటట్టు ఎకరానికి నూట అరవై మొక్కలు వచ్చేటట్టు ప్లాన్ చేసాము. దీనివల్ల మనకి ఇది స్ప్రెడ్డింగ్ టైప్ కాబట్టి అంటే మా బ్రాంచెస్ రావటం ఎక్కువ జరుగుతుంది. ఫ్యూచర్లో కూడా ఇబ్బంది లేకుండా మనం లైట్గా ట్రైనింగ్ చేసుకుంటే ఆ మొక్క ఒకే యథాస్థితిలో ఉండి ఈల్డ్ సంపాదించడానికి అవకాశం ఉంటుంది. మనం అనుకున్న ప్రకారం ఇది మూడో సంవత్సరం నుంచి దిగుబడి ఇవ్వటం జరుగుతుంది. సరాసరిన ప్రతి చెట్టు నుంచి మనం స్టార్టింగ్ నుంచి వంద నుంచి ఐదు వందల కాయల దాకా తీసుకునే అవకాశం ఎక్కువ ఉంది.
ముఖ్యంగా మనం చెప్పాల్సింది ఏంటంటే మన క్లైమేట్కి తగ్గట్టు ఉన్న వెరైటీని సెలెక్ట్ చేసుకోవడం అనేది అత్యంత ఆవశ్యకం. దీంట్లో కల్టివేషన్ ఆస్పెక్ట్లో వచ్చేలోపు దీనికి చాలా మన ప్రోటోకాల్ పాటించాల్సి వస్తుంది కాబట్టి దీని మీద నేను సీక్వెన్స్గా గ్రోత్ని ప్లస్ దీనికి వచ్చే డిసీజుల్ని అదేవిధంగా అంతర పంటలను ఏం వేసుకోవాలనేది ఫ్యూచర్లో దీని మీద అవగాహన చదువు అవగాహన వీడియోలు చేయడం జరుగుతుంది. Thank you very much.